ఫ్రెండ్స్, ఒక బాబా భయంకరమైన ఆత్మని ఒక బాక్స్ లో బంధించేస్తాడు. ఇంకా కొన్ని సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒక వ్యక్తి వస్తువులను కొనడానికని ఈ షాప్ కి వస్తాడు. ఇంకప్పుడే ఈ వ్యక్తి కన్ను ఆ బాక్స్ మీద పడుతుంది. అండ్ వెంటనే షాప్ వ్యక్తి దగ్గరికి వెళ్లి ఈ బాక్స్ ఎంత అని అడుగుతాడు. ఇంకా షాప్ వ్యక్తి చాలా తక్కువ ప్రైస్ చెప్పి ఆ ప్రమాదాన్ని తన ఇంటికి పంపించేస్తాడు. కానీ అప్పటి నుండి ఈ వ్యక్తికి అదృష్టం మారిపోతుంది. అండ్ ఈ వ్యక్తికి ఏం కావాలన్నా అది దొరుకుతుంది. ఇంకా ఈ వ్యక్తి ఈ బాక్స్ వల్లనే ఇతని అదృష్టం బాగుంది అనుకుంటాడు. అందుకే ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఉంటాడు. అయితే ఒక రోజు ఈ వ్యక్తి భార్య తన ఫ్యామిలీ వాళ్ళతో కాల్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకప్పుడే ఆ భయంకరమైన ఆత్మ చెయ్యి ఈమె వైపు వస్తూ ఉంటుంది. ఇంకా ఎప్పుడైతే ఈ వ్యక్తి అక్కడికి వస్తాడో అప్పుడే ఆ చెయ్యి తిరిగి బాక్స్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వ్యక్తి ఆ బాక్స్ ని క్లోజ్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ ఆ ఇంట్లో అప్పటి నుండి వింత వింతగా జరుగుతూ ఉంటుంది. ఆ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు ఈ వ్యక్తితో ఈ విషయాన్ని చెప్తే అతను అంతగా పట్టించుకోడు. ఇంకొక రోజు వీళ్ళంతా బయట ఉన్నప్పుడు లోపల ఏదో శబ్దం వినిపిస్తుంది. ఇంకా వీళ్ళందరూ వెంటనే లోపలికి వెళ్ళి చూస్తే లోపల ఇతని భార్య కింద పడి చాలా ఘోరంగా దెబ్బలు తగిలి ఉంటాయి. అందుకే ఈ వ్యక్తి కోపంలో ఆ బాక్స్ ని తీసుకొని వెళ్ళి ఏం చేశాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి ఆ బాక్స్ ని తన ఇంటి బయట విసిరేస్తాడు. దానితో ఆత్మ పూర్తిగా విడుదల పొందుతుంది.